Welcome to Venky Knowledge Hub. ఈరోజు మనం భారత రాజ్యాంగంలో షెడ్యూల్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. భారత రాజ్యాంగంలో మొత్తం పన్నెండు షెడ్యూళ్ళు ఉన్నాయి. అందులో ప్రతి ఒక్క దాని గురించి చెప్పబోతున్నాను ఈ వీడియోలో. షెడ్యూల్ వన్ భారతదేశ భూభాగాలు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, సరిహద్దుల గురించి వివరిస్తుంది. షెడ్యూల్ టూ రాజ్యాంగబద్ధమైన పదవులు, జీతభత్యాలు. షెడ్యూల్ త్రీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ లాంటి ప్రముఖుల ప్రమాణ స్వీకారం, పదవి బాధ్యతలు. షెడ్యూల్ ఫోర్ రాష్ట్రాలకు రాజ్యసభలో కేటాయించే సీట్ల వివరాలు. షెడ్యూల్ ఫైవ్ షెడ్యూల్ తెగల ప్రాంతాల పరిపాలన. షెడ్యూల్ సిక్స్ అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాల పరిపాలన. షెడ్యూల్ సెవెన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికార విభజన. షెడ్యూల్ ఎయిట్ రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు. షెడ్యూల్ నైన్ భూ సంస్కరణలకు సంబంధించిన చట్టాలు. షెడ్యూల్ టెన్ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం. షెడ్యూల్ లెవెన్ పంచాయతీరాజ్ సంస్థ అధికారాలు, విధులు. షెడ్యూల్ ట్వెల్వ్ నగరపాలక సంస్థ అధికారాలు, విధులు. ఇవన్నీ మీకు కోడ్ రూపంలో పెట్టుకోవాలంటే ఇంగ్లీష్లో ఒక కోడ్ ఉందండి. ఆ code tears of old P M, T A R R S O F O L D old of P M, tears of old P M. ఈ కోడ్ గుర్తుపెట్టుకున్నట్టయితే మీరు భారత రాజ్యాంగంలో షెడ్యూల్ అని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి.